Telangana cabinet ఈ నెల ఇరవైన సమావేశం కానుంది. సచివాలయంలో సాయంత్రం నాలుగు గంటలకు రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గం భేటీ అయ్యే అవకాశం ఉంది. పంట నష్ట పరిహారం, హైడ్రా, రుణమాఫీ, రైతు భరోసా సహా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. తెలంగాణ కేబినెట్ ఈ నెల ఇరవైన సమావేశం కానుంది. సచివాలయంలో సాయంత్రం నాలుగు గంటలకు రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గం భేటీ అయ్యే అవకాశం ఉంది. పంట నష్ట పరిహారం, హైడ్రా, రుణమాఫీ, రైతు భరోసా సహా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్,
అయితే ఈ నెల ఇరవై తేదీన సాయంత్రం నాలుగు గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం సచివాలయంలో జరగబోతుంది. కేబినెట్ సమావేశంలో మాత్రం పలు కీలక అంశాలపైన కూడా ఆ చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకే హైదరాబాద్ లో మాత్రం హైడ్రా పనిచేస్తున్న నేపథ్యంలో మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రాని విస్తరించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ ఎమ్మెల్యేలందరూ కూడా కోరుతున్నారు. హైడ్రా ఏ విధంగా అయితే హైదరాబాద్ లో పనిచేస్తుందో అదే విధంగా ఆ జిల్లాలలో కూడా హైడ్రాకు సంబంధించినంత వరకు మాత్రం ఒక విధి విధానాలు కూడా ఖరారు చేసి అక్కడ కలెక్టర్లకు కూడా ఆ కొత్త నామకరణం చేసే మాత్రం అక్కడ పూర్తి స్థాయిలో మాత్రం ఆ పనిచేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఆలోచన చేస్తుంది. కాబట్టి జిల్లాలలో ఏ విధంగా ఆ హైదరాబాద్ లో హైడ్రా పనిచేస్తున్న విధంగా జిల్లాలో పనిచేస్తుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది. దీంతో పాటుగా హెల్త్ కార్డుల ఆ విషయానికి సంబంధించి ఇప్పటివరకు హెల్త్ ప్రొఫైల్ కూడా సిద్ధం చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ఆ ప్రభుత్వం అధికారులకు కూడా జారీ చేసిన నేపథ్యంలో మాత్రం ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించాలి. అందులో ఆ హెల్త్ ప్రొఫైల్ ని కూడా పూర్తి స్థాయిలో మాత్రం ఒక కుటుంబంలో మాత్రం ఎంతమంది ఉన్నారో వాళ్ళ హెల్త్ ప్రొఫైల్ ఏంటి, ఆ హెల్త్ ప్రొఫైల్ ఆ సిద్ధం చేసిన తర్వాత మాత్రం దానికి సంబంధించిన కార్డ్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తుంది. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేస్తుంది. కాబట్టి కొత్త రేషన్ కార్డుల విధి విధానాలు ఏ పైన కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇంకా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు, ఎంతమందికి ఇవ్వబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకు విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది. విద్యా కమిషన్ కు ఆ సంబంధించి కూడా ఆ విద్యా కమిషన్ ద్వారా మాత్రం ఏ విధంగా రాష్ట్రంలో మాత్రం విద్యకు సంబంధించిన ఆ ప్రియారిటీ ఇవ్వబోతున్నాం అనే దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. కాబట్టి కేబినెట్ లో చర్చించే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా రైతు ఆ కమిషన్ పైన కూడా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే హామీలను కూడా ప్రజలకు నెరవేరుస్తామని చెప్పారో దాని వాటన్నిటి అంశాలపైన కూడా ఆ కీలకంగా కేబినెట్ సమావేశంలో మాత్రం చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
రైట్
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటివరకు ఆ వివిధ అంశాలపైన కూడా కేబినెట్ సమావేశం అవ్వాలని చెప్పి కూడా ఇప్పటివరకు అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇందులో ఆ మెయిన్ గా ఫోకస్ చేయబోతుందని చెప్పుకోవచ్చు. హైడ్రాకు చట్టబద్ధత ఆ తీసుకొచ్చే అంశంపైన కూడా కీలకంగా ఆ చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు ప్రతిపక్ష పార్టీలు మాత్రం తెలంగాణలో రైతు భరోసా విషయంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతుంది. రైతు ఆ భరోసా విషయంలో మాత్రం స్పష్టతమైన నిర్ణయాన్ని కూడా ప్రకటించాలని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు కూడా ఆ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మాత్రం రైతు భరోసా పైన కూడా ఏమైనా చర్చించే ఒక నిర్ణయం తీసుకోబోతుందా రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే ఆ రావాల్సింది. దీంతో పాటుగా రైతులకు సంబంధించిన రుణమాఫీ కూడా ఇప్పటివరకు పూర్తిగా అమలు కాలేదు కాబట్టి రుణమాఫీకి సంబంధించిన ఇంకా నిధులు కూడా విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ విడుదల చేసి రైతుల అకౌంట్ లో కూడా జమ చేస్తున్నామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి రెండు లక్షల పైగా ఎవరైతే రుణ రుణాలు తీసుకున్నారో వారందరికీ మాఫీ చేయడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఆ ఏమైనా నిర్ణయం తీసుకోబోతుందా, వాటికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేస్తుందా అనే దానిపైన కూడా కేబినెట్ సమావేశం ఆ ముగిసిన తర్వాత మాత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right Praveen, thank you.